మన పాఠశాలలో ముందస్తు ఉపాధ్యాయ ఉన్నాం కాబట్టి, అలాగే NARENDRA SUVARNA KUMARI FOUNDATION అధినేత మేడం గారి సువర్ణకుమారి గారికి, అలాగే మా పాఠశాల హితైషి రాధా మేడం గారికి, అందరికీ, అలాగే మా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ముందస్తు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు, పిల్లలందరికీ ఆశీస్సులు. మరి ఉపాధ్యాయ దినోత్సవం అంటే గురువు కాబట్టి గురువు యొక్క గొప్పతనం గురించి చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉన్నారు. సరే, నేను ఆ గురువు యొక్క గొప్పతనం గురించినటువంటి ఒక రెండు పద్యాలు హిందీలో మీకు చెప్తాను. దానివల్ల మరి గురువు యొక్క గొప్పతనం గురించి కబీర్ దాస్ అనేటువంటి గొప్ప కవి గురువు యొక్క గొప్పతనం గురించి వర్ణించాడనమాట. గురు గోవింద్ దోవు ఖడే కాకై లాగవ్ పాయ్ బలిహారీ గురువు ఆపనే గోవింద్ దియో బతాయ్. కాబట్టి గురు గోవింద్ దోవు ఖడే, కబీర్ దాస్ ఏమంటున్నాడంటే గురు గోవింద్ దోనో ఇద్దరు కూడా నా ముందు కనుక నించున్నట్లయితే మొదట నేను ఎవరికి నమస్కారం చేస్తానో తెలుసా అన్నాడు. మనమైతే ఏం చేస్తాము, భగవంతుడు ఉన్నాడు కాబట్టి సాక్షాత్కారం చేస్తాం, సాష్టాంగ పడతాము, నమస్కారం చేస్తాము. కానీ కబీర్ దాస్ ఏమన్నాడో తెలుసా, గురువు భగవంతుడు ఇద్దరు కనుక నా ముందు నుంచున్నట్లయితే ముందు నేను గురువుకే నమస్కారం చేస్తాను అన్నాడు. ఎందుకో తెలుసా మరి, బలిహారీ గురువు ఆపునే గోవింద్ దియో బతాయ్. ఆ భగవంతుణ్ణి చేరేటువంటి మార్గాన్ని, ఆ మోక్ష మార్గాన్ని చూపించేటువంటి వాడు గురువు, మనల్ని సన్మార్గం వైపు నడిపేవాడు గురువు. కాబట్టి మనలో ఉండేటువంటి ఏవైతే మలినాలు ఉన్నాయో, మలినాలు అంటే ఇక్కడ అర్థం ఏంటి, చెడు గుణాలు. ఆ చెడు గుణాల్ని తొలగించి మనకి మంచి బుద్ధిని ప్రసాదించేటువంటి వాడు గురువు. కాబట్టి ముందు నేను గురువుకే నమస్కారం చేస్తాను అన్నాడు. అలాగే తులసీదాస్ అనేటువంటి ఇంకొక మహాకవి ఉన్నాడు, అతను కూడా చెప్పాడు అనమాట. ఏమని తెలుసా, సప్త సముందర్కి పానీ జో హై ఉస్కో షాహీ బనావు.
और धरती सबको जो है कागद बनाऊं, గురుకి మహిమ లిఖే లిఖా నా జాయ్ అన్నాడు. అంటే ఏంటి? సప్త సముద్రాలు ఉన్నాయి కదా మనకి, ఆ సముద్రాల్లో ఉండేటువంటి వాటర్ మొత్తాన్ని సిరాగా మార్చి ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త వృక్ష జాతిలో నుంచి వచ్చినటువంటి బెరడు మొత్తాన్ని తీసి ఒక పేపర్గా మార్చినట్లయితే, గురువు యొక్క గొప్పతనాన్ని రాయడం అనేటువంటిది మొదలు పెడితే ఆ మొత్తం కూడా సరిపోదు ఇంకా గురువుని వర్ణించడానికి అని చెప్పాడు అనమాట. అంత గొప్పదనం అనేటువంటిది గురువుకి ఇవ్వటం జరిగింది. కాబట్టి ఎప్పుడైనా సరే ఈ సమాజంలో గురువు యొక్క స్థానం అనేటువంటిది చాలా చాలా పవిత్రమైంది. కాబట్టి ఆ గురువు చెప్పేటువంటి విషయాల్ని శ్రద్ధగా ఆలకించాల్సింది మీరు, శ్రద్ధగా పాటించాల్సింది మీరు. అలా ఎవరైతే గురువు చెప్పేటువంటి ఆ జ్ఞానాన్ని మనం స్వీకరించి ఆ విధంగా కనుక మనం జీవితంలో కనుక పాటించినట్లయితే మనం ఖచ్చితంగా తనకంటే కూడా ఉన్నత స్థానంలో ఉన్నప్పుడు అప్పుడు ఆ గురువు పొందేటువంటి అనుభూతి అనేటువంటిది ఇక వెలకట్టలేనిది, అనిర్వచనీయమైనది. అంత గొప్ప మరి గురువు యొక్క స్థానం ఉంది. అలాగే మరి గురువు అనేటువంటి చెప్పినప్పుడు మనకు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, ఆ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జన్మదినమైనటువంటి ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అలాగే ఇంకా ఈనాటి తరంలో చూసినట్లయితే అంత గొప్ప గురువుగా విఖ్యాతిగాంచిన వాడు అబ్దుల్ ఎవరు అన్నమాట. కల్మై యహా థా అన్నాడు. కల్మై యహా థా, ఆజ్ మై యహా హూ అంటే అర్థం ఏంటో తెలుసా? నిన్న నేను పిల్లాడిగా ఉన్నప్పుడు ఇక్కడ కూర్చున్నాను, ఈరోజు నేను ఇక్కడ నుంచొని మీకు చెప్తున్నాను. అంటే అక్కడి నుంచి నేను ఇక్కడికి రావటానికి జరిగినటువంటి ఈ ప్రయాణంలో ఎంతమంది గురువులు నాకు ప్రేరణ ఇచ్చారో, ఎంతమంది గురువులు నన్ను సరైనటువంటి దారిలో నడిపించారో ఆ గురువులందరికీ శతకోటి వందనాలు అని చెప్పాడు అన్నమాట. అది గురువు యొక్క గొప్పతనం, గురువు యొక్క స్థానం అన్నమాట. కాబట్టి ఆ గురువు యొక్క స్థానం అనేటువంటిది ఇప్పుడు మనం వాస్తవంగా ఈరోజు చెప్పినట్టయితే, ఈ రోజు గురించి మాట్లాడినట్టయితే నేటి కాలంలో ఒకవేళ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు జన్మించి ఉన్నా కూడా మరి ఇంత ప్రసిద్ధి పొందడం అనేటువంటిది జరిగేది కాదేమో. ఆనాడు వాళ్ళకి ఆనాటి తరంలో ఉండేటువంటి క్రమశిక్షణ కానివ్వండి, ఆ సంస్కారం కానివ్వండి, విలువలు కానివ్వండి, మరి ఈరోజు మన విద్యార్థుల్లో కనపట్లేదు.
అది ఒక్కసారి మీరు విద్యార్థులుగా ఒక్కసారి గమనించుకోండి. ఇప్పుడైనా సరే ఇంకా మీరు విద్యార్థులుగా ఉన్నారు కాబట్టి మీ యొక్క ప్రవర్తనను మార్చుకునే అవకాశం ఇప్పుడు మీకు ఉంది. కాబట్టి ఈ ప్రవర్తనను మార్చుకొని ఇప్పుడైనా సరే మీరు డెవలప్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి చక్కగా మరి మంచి విలువలతో మంచి ఎడ్యుకేషన్ అనేటువంటి మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. ఆ ఎడ్యుకేషన్ని స్వీకరించి మాకంటే కూడా గొప్ప స్థానాన్ని చేరుకోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ అవకాశం ఇచ్చినటువంటి హెచ్ఎం గారికి ధన్యవాదాలు. Thank you.